అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఆషాఢం వచ్చేసింది, వారాహిదేవి నవరాత్రులు కూడా వచ్చేసినాయి. మరి వారాహిదేవి విగ్రహం కానీ ఫోటో కానీ మీరు కొనుక్కున్నారా? ఈసారి నేను కూడా వారాహి నవరాత్రులు కూడా పూజ చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే వారాహి విగ్రహం నేనైతే అస్సలు తీసుకోలేదు. అంటే నాకు అందుబాటులో అమ్మవారి విగ్రహం దొరకలేదు. నేను ఆల్రెడీ 16 వారాలు అమ్మవారిది, వారాహి అమ్మవారిది ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు కూడా వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని, అలాగే లక్ష్మీదేవి కానీ, అలాగే మన దుర్గామాత కానీ, లలిత అమ్మవారి విగ్రహం కానీ ఉన్నా కానీ మనము అమ్మవారి దగ్గర ప్రతిష్ఠించి వారాహి అమ్మవారి అని అనుకొని మనము పూజ చేసుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రుల్లో వారాహి దేవిని పూజిస్తే మన కోరికలు తక్షణమే తీరిపోతాయి. అయితే ఎన్నో కష్టాలు సమస్యలతో బాధపడే వాళ్ళకి వారాహి దేవిని పూజించడం మొదలు పెట్టగానే మన కష్టాలన్నీ తీరిపోతాయి. మీరు కూడా ఒక్కసారి వారాహి దేవి పూజ చెయ్యండి అని ఒక పండితుడు చెప్పారు. అయితే మేము కూడా వారాహిదేవి విగ్రహము మరి నేనైతే పెట్టుకోలేదు. మీలో ఎవరైనా వారాహిదేవిని పెట్టుకొని పూజ చేసుకున్నట్లయితే కొన్ని నియమాలు అయితే తప్పకుండా పాటించాలి. మరి పూజ విధానము చాలామందికి చాలా రకాలుగా చెప్తున్నారు. అయితే కొంత నాకు తెలిసింది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో నేను చెప్పిన నియమాలు ఉన్నట్లయితే ఒకవేళ ఓకే, ఒకవేళ లేకపోతే దయచేసి మీరు మీకు తెలిసిన నియమాలు నాకు షేర్ చేయండి, నేను కూడా పాటిస్తాను. మనము ఏ దేవి దేవతలు పూజ చేసినా అందుకు కొన్ని నియమ నిబంధనలు, పూజ విధానము ఉంటాయి. వాటిని పూర్తిగా అర్థం చేసుకొని మనము చేయగలమా లేదా అని ఆలోచించుకొని మరీ మొదలు పెట్టాలి. ఎవరు చెప్తారని మనము చేయకూడదు. అలాగే మనము పూజ చేసే శక్తి గురించి ముందుగా తెలుసుకోవాలి. ఆ శక్తి వేటిని త్వరగా అనుగ్రహిస్తుంది. అందుకే ఏం చెయ్యాలో తెలుసుకోవాలి. ఉదాహరణకు ఒక డాక్టర్ దగ్గరికి పోయి, అంటే ఒక పండ్ల డాక్టర్ దగ్గర పోయి కళ్ళు చూడమంటే చూస్తాడా? అయితే ఎవరు చెప్పిన ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవాలో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తేనే మనకి మన ఆరోగ్యం బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, దేవతలందరూ ఒకటే కదా అని మీకు డౌట్ ఉంటుంది కదా. మరి ఏ కోరిక దేవత తీర్చలేదు అనే సందేహం కలుగుతుంది. నిజమే ఫ్రెండ్స్, అందరూ ఒకటే దేవతలు, రూపాలు వేరైనా కానీ కొన్ని కోరికలు కొందరికి పూజించమని మన శాస్త్రం చెప్తూ ఉంటారు. అయితే ఇంకా వారాహి అమ్మవారి విషయానికి వస్తే అమ్మ మహాశక్తి, అలాగే ఉగ్ర స్వరూపిణి, దేవతలు సైనాధ్యక్షురాలు, శత్రువులను నాశనం చేసే శక్తిగా చెప్తుంటారు. అమ్మవారికి రాత్రి వేళనే పూజలు చేసే ఏకైక వారాహి అమ్మవారు. అయితే మనము పురాణ ప్రకారము శక్తికి 7 ప్రతిరూపాలుగా సప్తమాతృకలు ఉద్భవిస్తారు. అయితే వీరే బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. ఇన్ని సంప్రదాయాలు 8 మాతృక, 9వ మాతృక వినాయకుడు ఆదరించడం జరుగుతుంది. మరి ఇష్ట కామాలను సప్త మాతృకలు అనుగ్రహించుతారు. వీరిలో ఒకరైనదే మన వారాహి అమ్మవారు. అయితే ఫ్రెండ్స్, ఈ వారాహి నవరాత్రులలో పూజలు చేసుకునేటప్పుడు కొన్ని తప్పులు మనము తెలియకుండానే చేస్తాం. అయితే ముఖ్యంగా వారాహి నవరాత్రి అంటే ఈ నవరాత్రులలో మనము కొన్ని తెలిసి కూడా తప్పులు చేస్తే అమ్మవారు అస్సలు క్షమించరు. అయితే మీరు అన్నీ కూడా తెలుసుకొని ఒక్కసారి ఒకటికి రెండు నియమాలు ఏంటి, పద్ధతులు ఏంటి, అలాగే అమ్మవార్లకి నవరాత్రుల్లో పూజ చేసేటప్పుడు ఏమేమి వస్తువులు కొనుక్కోవాలనేది ఒక్కసారి మీరు బుక్కు పెన్ను రాసుకొని ఉంటే మీకు ఎప్పటికైనా గుర్తుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you అండి.